Karimnagar Keerthi medical stores లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
Karimnagar జిల్లా చింతకుంట చెరువులో గురువారం మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో యూపీకి చెందిన ఊర్ రహమాన్ అనే యువకుడు చేపల వేట కోసం వెళ్ళి ఇందులో గల్లంతయ్యాడు. దీనికి ఇటు కొత్తపల్లి పోలీసులు అదేవిధంగా ఫైర్ స్టేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ గాలింపు చర్యలు చేపడుతున్నారు. దాదాపు ఎనిమిది మంది గజయితగాళ్ల సాయంతో ఇక్కడ గాలింపు చర్యలు చేపడుతున్నారు. మనతో పాటు ఫైర్ ఆఫీసర్ రాజ్ కుమార్ ఉన్నారు. అతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అతను ఎప్పుడు గ- గల్లంతయ్యాడు, మీకు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది?
నిన్న రెండున్నర మూడు గంటల ప్రాంతంలో మధ్యాహ్నము మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. రాగానే మేము ఫైర్ స్టేషన్ నుంచి మా వెహికల్ తీసుకొని వచ్చేసాము. అయితే ఆ వ్యక్తి ఎవరైతే సైదుర్ రెహమాన్ ఉన్నారో దాదాపు ఇరవై సంవత్సరాల వయసున్న వ్యక్తి. తనతో పాటు ఒక ఐదు నుంచి ఆరుగురు వచ్చి ఇక్కడ చేపల వేట కోసం రావడం జరిగింది. ప్రమాదవశాత్తు అతను ఆ కెనాల్లో పడిపోవడం, తనకి ఈత సరిగా రాదని చెప్పి వీళ్ళు అన్నారు. సో దానివల్ల తను మునిగిపోతుంటే ఇంకొక పర్సన్ కూడా రెస్క్యూ చేయడానికి ట్రై చేశారంట మేము రావడానికి ముందే. బట్ అది సక్సెస్ అవ్వక తను అక్కడే మునిగిపోయాడు. వచ్చి చూసిన తర్వాత మాకైతే పర్సన్ కనిపించలేదు. అప్పటికే డ్రౌన్ అయిపోయి ఉండొచ్చు, మునిగిపోయి ఉండొచ్చు. చాలాసేపు ట్రై చేసాము. బట్ మాకు అప్పుడు స్విమ్మర్స్ అవైలబుల్ లేక ఈరోజు పొద్దున్న నుంచి కూడా మళ్ళీ స్విమ్మర్స్ని తెప్పించుకొని ట్రై చేస్తున్నాం.
సార్, ఎంతమంది సిబ్బంది ఈ గాలింపు చర్యలో పాల్గొంటున్నారు?
మా స్టేషన్ నుంచి ఐదుగురు ఉన్నారు. అలాగే ఈ సిబ్బంది ఎవరైతే స్విమ్మర్స్ ఉన్నారో ఒక ఏడు నుంచి ఎనిమిది మంది వాళ్ళు స్విమ్మర్స్ వచ్చి మాకు హెల్ప్ చేస్తున్నారు.
అంటే ఇప్పటికీ ట్వంటీ ఫోర్ అవర్స్ గడిచింది కదా, ఏమైనా ఆనవాళ్ళు దొరికే ఛాన్స్ ఉందా?
అయితే ఇదేంటంటే స్టిల్ వాటర్ కాదు, ఒక్కొక్క చెరువు కానీ కుంట కానీ లేదంటే బావి కానీ అంటే ఆ ఒక్క కన్ఫైన్డ్ ఏరియాలోనే ఉంటుండే. కాకపోతే ఇది ఫ్లోటింగ్ ఏరియా కాబట్టి, ఫ్లోటింగ్ వాటర్ ఉంది కాబట్టి అది ఎటువైపు అయినా మూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం దొరకడానికి కొంచెం టైం పట్టొచ్చని మన స్విమ్మర్స్ కూడా చెప్తున్నారు. అందుకని మార్నింగ్ నుంచి కొంచెం టైం కూడా తీసుకుంటుంది.
ఇప్పుడు వరదలు చాలా వస్తున్నాయి కదా, వర్షాలు కొడుతున్నాయి కదా, సో ప్రజలకు మీరు ఇచ్చే సూచన ఏంటి?
ఆ ముందస్తు చర్యల్లో భాగంగా ఏంటంటే ఆ చెరువుల వద్దకు వెళ్లకుండా ఉండడమే జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏంటంటే ఇట్లా వెళ్ళి అకస్మాత్తుగా పైనుంచి వరదలు రావటం వల్ల కానీ, లేకపోతే వీళ్ళ నోటీస్లో ఉండదు వరదలు వస్తున్నాయా లేదా అనే విషయం కూడా వీళ్ళకి తెలియదు కాబట్టి అట్లాంటప్పుడు జాగ్రత్తగా ఉండడమే అది మేలని సూచిస్తున్నాము. ఆ చెరువుల వద్ద కూడా ఈతరాని పిల్లల్ని కానీ, పిల్లలు కూడా ఫిషింగ్ కోసం సరదా కోసం వస్తుంటారు. అట్లాంటి వాళ్ళని బయటికి పంపు పంపించకూడదని తల్లిదండ్రులకి సూచిస్తున్నాం.
సో ఇప్పుడు ఈ గాలింపు చర్యలో ఎంతమంది స్విమ్మర్స్ పాల్గొన్నారు?
ఇప్పుడు ఏడు నుండి ఎనిమిది మంది స్విమ్మర్స్ మన లోపల బోటింగ్ అది మన తెడ్లతో సహాయంతో వాళ్ళు చేస్తున్నారు, గాలింపు చర్యలు చేస్తున్నారు. సుమా పొద్దున్న నుంచి
ఇప్పుడు స్విమ్మర్తో మీరు మాట్లాడారు కదా, ఏమైనా ఆనవాళ్ళు దొరికే ఛాన్సెస్ ఉందని వాళ్ళు ఏమైనా చెప్తున్నారా?
ఆ, వాళ్ళైతే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఈ ఫ్లోటింగ్ వల్ల ఏంటంటే ఒకే చోట అది ఉండదు కాబట్టి బాడీ అనేది ఫ్లోట్ అవుతుంటుంది. కొంచెం డికంపోజ్ అయినా కొద్దీ లైటర్ వెయిట్ అవి అది కొంచెం దూరం అటు కానీ ఇటు కానీ అది ఫోర్స్కి వాటర్ ఫోర్స్కి ఎటో ఒక వైపు మూవ్ అవుతుంది కాబట్టి అట్లా కొంచెం కష్టసాధ్యంగా ఉంది అది.
Thank you sir. So చూసారు కదా, మొత్తానికైతే ఇది లింకు కెనాల్, ఇది ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది. ఈ క్రమంలో నిన్న చేపల వేట కోసం ఒక రెహమాన్ అనే వ్యక్తి మాత్రం ఇందులోకి వచ్చి చేపల వేట కోసం వచ్చాడు. మనం చూడొచ్చు ఇక్కడ అదే ప్రాంతంలో ఆ యొక్క రెహమాన్ అనే వ్యక్తి చేపల కోసం ఆ, చేపల గాలం వేశాడు. ఈ క్రమంలో ఫ్లోటింగ్ ఎక్కువగా పెరగడంతో అందులో గల్లంతయ్యాడు. సమాచారం అందుకున్న వెంటనే ఇటు కొత్తపల్లి పోలీసులు, అదేవిధంగా ఫైర్ ఆఫీసర్స్ ఇక్కడికి వచ్చి సిబ్బంది వచ్చి గాలింపు చర్యలు చేపట్టారు. అప్పటికి ఇప్పటికి ఇరవై నాలుగు గంటలు సమయం కావస్తుంది. ఇప్పటికీ దాదాపు ఎనిమిది మంది వ్యక్తులతో గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఇప్పటి వరకు కూడా ఆనవాళ్లు ఇంకా దొరకలేదని సార్ చెప్తున్నాడు. మరికొద్ది సేపట్లో దొరికే ఛాన్స్ ఉందని కూడా అంటారు. ఇప్పటి వరకు అయితే దాదాపు ఎనిమిది మంది సిబ్బందితో మాత్రం ఇక్కడ గాలింపు చర్యలు చేపడుతున్నారు. అసలు ఇది వర్షాకాలం, అదేవిధంగా ఫ్లోటింగ్ ఎక్కువగా వస్తుంది. ఇలాంటి తరుణంలో ప్రజలు ఎవరు కూడా ఇలాంటి ప్లేసుల్లోకి వెళ్ళవద్దని కూడా ఫైర్ ఆఫీసర్ రాజ్ కుమార్ చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ కార్తీక్తో సుమన్ టీవీ, చింతకుంట నుండి.